హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎస్బీఐకి సంబంధించిన యోనో యాప్ ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తూ ఉంటాము. ఇది 3 మంత్స్కి ఒకసారి మనకి వర్క్ అవ్వదన్నమాట. పాస్వర్డ్ అనేది మళ్ళీ రీసెట్ చేసుకోమని అడుగుతూ ఉంటుంది. సామాన్యంగా ఓపెన్ అవ్వదన్నమాట. ఇది సెక్యూరిటీ రీజన్ వల్ల అలా జరుగుతూ ఉంటుంది. కానీ తెలిసిన వాళ్ళు మళ్ళీ రీసెట్ చేసుకొని ఓపెన్ చేసుకుంటారు. తెలియని వాళ్ళు చాలామంది అలాగే ఉండిపోతారు, బ్యాంక్ చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట, ఎలా ఓపెన్ చేయాలని తెలియకుండా. ఇలా యూజర్ నేమ్ పాస్వర్డ్ అని అడుగుతుంది. మీరు ఏం ఎంటర్ చేసినా ఓపెన్ అవ్వదు. పాత పాస్వర్డ్ ఎంటర్ చేసినా ఓపెన్ అవ్వదు అనమాట. వల్ల ఈ విధంగా వస్తే మీకు బ్యాంక్ దగ్గరికి వెళ్లకుండా మీరే ఓపెన్ చేసుకునే విధంగా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలియని వాళ్ళు తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. 3 మినిట్స్ మీరు చూస్తే మీకే క్లియర్గా అర్థమైపోతుంది. చాలామంది ఇక్కడ నుంచే ట్రై చేస్తూ ఉంటారు, యాప్లోనే ట్రై చేస్తారు, లాగిన్ అయ్యేదని ట్రై చేస్తూ ఉంటారు, కానీ అది ఓపెన్ అవ్వదు. మీరు డైరెక్ట్ గూగుల్కి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ మీరు గూగుల్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ సెర్చ్ బార్లో మీరు ఆన్లైన్ ఎస్బీఐ అని టైప్ చేయండి. ఇక్కడ ఆన్లైన్ ఎస్బీఐ అని టైప్ చేస్తేనే మీకు ఇక్కడ ఆన్లైన్ లాగిన్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి మీరు లాగిన్ అవ్వాలన్నమాట. ఇక్కడ నుంచే మీరు ప్రాసెస్ చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే మీకు గూగుల్ ఓపెన్ చేస్తేనే ఎన్నో వెబ్సైట్ అనేది కనబడుతూ ఉంటుంది. అందువల్ల కొంచెం కేర్ఫుల్గా చేయాలి మీరు. ఇక్కడ మీకు కిందికి స్క్రోల్ చేసినారంటే మీకు న్యూ యూజర్ అని ఉంటుంది. Next forget user name, login password ఉంటుంది. మీరు లాగిన్ పాస్వర్డ్ క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మీ పాత పాస్వర్డ్ అనేది మీకు బ్యాంక్లో బుక్లో రాసిచ్చి ఉంటారు. ఆ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలి. మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ నుంచి మీరు కావాలంటే యూజర్ నేమ్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే పాస్వర్డ్ కావాలంటే మార్చుకోవచ్చు. ఇవన్నీ మీకు ఇక్కడ క్లియర్గా డిస్ప్లే అవుతుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు ఫర్గట్ my login password, ఇవన్నీ మీకు ఏది కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం జస్ట్ పాస్వర్డే మనం మార్చుకోవాలి. ఓపెన్ చేసుకోవాలంటే పాస్వర్డ్ మార్చుకుంటే మనకు యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. కానీ ఫస్ట్ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ చేసేటప్పుడు మీ bank book, Aadhaar card, PAN card ఇవన్నీ దగ్గరలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనము లేట్ చేస్తే మనకు ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. అందువల్ల మనము తొందరలో చేయాలన్నమాట. ఇక్కడ మీరు జస్ట్ ఆ పాత పాస్వర్డ్ ఎంటర్ చేసిన అంటే మీకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు పాత యూజర్ నేమ్ యాడ్ చేయండి, next account number, next country add చేయండి, మొబైల్ నంబర్, మీ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుంది కదా, ఆ నంబర్ అనేది ఎంటర్ చేయండి. మరి నెక్స్ట్ పాన్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ క్యాప్చర్ ఉంటుంది, ఇవి క్లియర్గా ఎంటర్ చేయాలన్నమాట. క్లియర్గా ఎంటర్ చేసి ఒకసారి చూసుకొని నెక్స్ట్ సబ్మిట్ అని క్లిక్ చేసినారంటే మీకు నెక్స్ట్ మీకు పాస్వర్డ్ అనేది అడుగుతుంది. ఆ పాస్వర్డ్ అనేది మీరు పాత పాస్వర్డ్ కూడా మళ్ళీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసినారంటే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసినారంటే అంతే, ఓకే అయిపోతుంది. అక్కడ నుంచి మీరు యాప్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. Okay friends, bye.